హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మార్నింగ్ అయితే పాలు కాంచుదామని పాలు స్టవ్ పైన పెడితే అవేమో చెడిపోయాయి. చేసేదేమీ లేక అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఆఫ్టర్నూన్ వచ్చి దాన్ని అయితే పాలకోవ చేద్దామని అయితే స్టవ్ పైన బాండలు పెట్టి పాలైతే పోసేసాను. పాలకోవే ఎందుకు చేద్దాం అనుకున్నానంటే మార్నింగ్ పాలల్లో ఆల్రెడీ చక్కెర వేసి కాంచేశానండి. కాబట్టి పాలకోవ తప్ప ఇంకేది చేసినా బాగోదు. లేకపోతే ఇలా చెడిపోయిన పాలతో పన్నీర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనము కర్రీలో వాటిలో ఆ పన్నీర్ అయితే యూస్ చేసుకోవచ్చు. పాలకోవకి ఇలా వెడల్పుగా ఉండే పాత్ర పెట్టుకుంటే పాలు అనేవి ఈవెన్ గా కుక్ అవుతాయి అన్నమాట. లేకపోతే ఒక దగ్గర కుక్ అయ్యి ఒక దగ్గర ఇంకా పాలు అలాగే ఉండడం అలా జరుగుతుంది. అయితే పాలైతే ఒక్కసారి పొంగాక సన్న మంట పైనే పెట్టుకోవాలండి. పెద్ద మంట పెట్టామంటే పాలు అనేవి పొంగి బయటకు వచ్చేస్తాయి. కాబట్టి సన్న మంట పైనే పెట్టి ఉడికించుకోవాలి. పాలైతే దగ్గర పడిపోయాయి. ఒక్కసారి పాలు కొంచెం ఇలా దగ్గర పడ్డ తర్వాత మనం మంటనైతే కొంచెం పెంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే తొందరగా పాలకోవ అనేది రెడీ అవ్వాలి కదా. అలా మంట పెంచిన వెంటనే మన పాలకోవ అయితే దగ్గర పడిపోతుంది తొందరగా. చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని నీళ్ళే ఉన్నాయన్నప్పుడు దాంట్లో మనం షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను మార్నింగ్ ఆల్రెడీ కొంచెం షుగర్ వేసాను అన్నాను కదా, అందుకే కొంచెం షుగర్ తక్కువ వేసుకున్నాను. పాలకోవ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇంకొంచెం ఆ వాటర్ అన్ని ఇమిరిపోయేదాకా ఉంచేసి ఇంకైతే తీసేసుకోవచ్చు. పాలకోవ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దాన్ని బౌల్లో చేసేసుకున్నాను. చూడండి, హాఫ్ లీటర్ పాలకి నాకు ఒక చిన్న బౌల్కి పాలకోవ అయితే వచ్చింది. ఆ పాలకోవనైతే తీసుకెళ్లి మా ఆయనకైతే ఇచ్చేసాను అనమాట, తిని చూసి ఎలా ఉందో చెప్పమని. ఆయన అప్పుడే భోంచేసి కూర్చున్నారు. సో నేను స్వీట్ గా ఇచ్చాను కదా, పాలకోవ అయితే తినేసి సూపర్ అనేసారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.